First standard Telangana గవర్నమెంట్ది చదరంగము తొమ్మిదో లెసను. రంగం, గరం, చదరంగం, చరచర. తర్వాత వచ్చేసి గరం, గరగర, వరం, గంగా, తగరం, శరం, చదరం, గరం గరం, వంత, ఊరంతా. పాఠం బొమ్మలో పిల్లలు ఏం చేస్తున్నారో చెప్పండి. పాఠం బొమ్మలో పిల్లలు వచ్చేసి చదరంగం ఆడుతూ ఉన్నారు. చదరంగం ఆటను వేటితో ఆడుతారు? చదరంగం ఆటను వచ్చేసి మెదడుతో ఆడుతారనమాట. మెదడుని ఉపయోగించి ఆడుతారు. గేయంలో చదరంగం పదాన్ని గోళం చుట్టండి. చదరంగం చదరంగం, తెల్లని గడుల చదరంగం, నల్లని గడుల చదరంగం, ఎత్తులు వేసే చదరంగం, మెదడుకు మేత చదరంగం. క్రింది గళ్ళలోని అక్షరాలు వచ్చేసి చదవండి. ఒకటవ అక్షరం ఏంటి? చ. రెండవ అక్షరం ఏంటి? ద. మూడవ అక్షరం ఏంటి? రం. నాలుగవ అక్షరం ఏంటి? గం. సో ఈ విధంగా చెప్పుకున్నాము. తర్వాత వచ్చేసి క్రింది పదాలు వచ్చేసి చదవండి. రంగం, గరం, చదరం, చరచర, గరగర, గరం గరం, గంగా, వ వరం, వంత, తగరం, శరం, ఊరంతా. తర్వాత వచ్చేసి బొమ్మలకు తగినటువంటి పదాన్ని వచ్చేసి మనము గుర్తించి చుట్టండి. ఇక్కడ వచ్చేసి పలక ఇచ్చినాం, పలకకి చుట్టాము. తర్వాత గంప, తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి వల, తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలను వచ్చేసి గీతలతో గీతల మధ్యలో రాయండి. ఇక్కడ వచ్చేసి చ దా అనేటువంటి అక్షరం ఇచ్చినారు. చదరం, చదరంగం, చదరంగం ఆట, చ దా అనేటువంటి అక్షరం ఇచ్చినారు. తర్వాత వచ్చేసి చదరంగం బొమ్మలను వచ్చేసి ఈ విధంగా వేసి రంగులు దిద్దండి. Thank you very much.